నిత్యం ప్రజా సమస్యలను ప్రభుత్వం తరఫున పరిష్కరించడంలో కీలక పాత్ర పోషిస్తున్న గ్రామ వార్డు వాలంటీర్లకు అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తున్నామని నెల్లూరు పార్లమెంట్ సభ్యులు, రూరల్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఆదాల ప్రభాకర్ రెడ్డి చెప్పారు. నిస్వార్థంగా ప్రభుత్వానికి ప్రజలకు మధ్య వారధులుగా సేవలు అందిస్తున్న వాలంటీర్ సోదర సోదరీమణులను నిండు మనస్సుతో అభినందిస్తున్నామని ఎంపీ ఆదాల ప్రభాకర్ రెడ్డి వ్యాఖ్యానించారు. మానవ సేవే మాధవ సేవగా భావించిన ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆశయాల సాధనలో కీలక భూమిక పోషిస్తున్న వాలంటీర్ సోదర సోదరీమణులకు భవిష్యత్తులో మంచి మేలు జరుగుతుందని, ఆ దిశగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అడుగులు వేస్తుందని ఎంపీ ఆదాల ప్రభాకర్ రెడ్డి తెలిపారు.
వాలంటీర్స్ అందరూ కూడా వేదిక వద్దకు రావాలి.
ఇది నాలుగవసారి మిమ్మల్ని అందరినీ కూడా సన్మానించుకోవడం మా అదృష్టంగా భావిస్తున్నాం. ఎందుకంటే మీ సేవలకు గుర్తింపుగా ముఖ్యమంత్రి గారు ప్రత్యేకంగా వాళ్ళందరినీ సన్మానించే కార్యక్రమంలో మీరందరూ కూడా పాల్గొనాలి, వాళ్ళల్లో ఒక మనోధైర్యాన్ని నింపాలి, భవిష్యత్తులో వాళ్ళకి మనం అండగా ఉంటామని కూడా తెలియజేయాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని ప్రత్యేకంగా ఏర్పాటు చేసుకొని మనం నాలుగవ రోజు అందరు వాలంటీర్లు కూడా సన్మానించుకోవడం జరిగింది. మీ సేవలో ఇప్పుడు అందరూ చెప్పారు అద్భుతం అని. ముఖ్యమంత్రి గారికి అనేక శాఖలు, అనేక ఉద్యోగులు, అనేక మంది ఉంటారు. అయినా కూడా ఆయన మొట్టమొదట మాట్లాడేది వాలంటీర్ల గురించి. వాలంటీర్లకి మనం ఇచ్చే జీతం తక్కువ, వాళ్ళు చేసే పని ఎక్కువ అనేది ఆయన గుర్తించడం జరిగింది. తప్పకుండా భవిష్యత్తులో మీకు ఎన్నికలైన తర్వాత మంచి శుభవార్త వినే అవకాశం ఉంటుందని కూడా మీ అందరికి కూడా తెలియజేసుకుంటూ, ఈరోజు అపోజిషన్లో పవన్ కళ్యాణ్ వాలంటీర్లను ఏమేం మాట్లాడాడో మీరు అందరూ కూడా పత్రికల ద్వారా వినుంటారు. చంద్రబాబు నాయుడు వస్తే సంక్షేమ కార్యక్రమాలు చాలా కూడా ఆగిపోయే పరిస్థితి ఉంటుంది. ఇవన్నీ కూడా మీరు అందరికి కూడా తెలియజేయ మీ మీ ప్రాంతాల్లో మీ 50 కుటుంబాల్లో కానీ 60 కుటుంబాల్లో కానీ మీరు తెలియజేయాల్సిన అవసరం కూడా ఉంది. ఎందుకంటే భవిష్యత్తులో ఏదైనా పొరపాటు జరిగి చంద్రబాబు నాయుడు గారిని అధికారంలోకి వస్తే అటు మీ ఉద్యోగాలకే ఇబ్బంది జరుగుతుంది, అటు సంక్షేమ కార్యక్రమాలకు కూడా తగ్గిపోయే పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఇదంతా కూడా తెలియజేయండి. మన ముఖ్యమంత్రి గారిని తిరిగి మనం ముఖ్యమంత్రిని చేసుకోవాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. భవిష్యత్తులో మీరందరూ కూడా అభివృద్ధి చెందాల్సిన అవసరం కూడా ఉందని కూడా తెలియజేసుకుంటూ, నేను 2-3 సార్లు ప్రత్యేకంగా ముఖ్యమంత్రి గారిని కలిసినప్పుడు ముఖ్యంగా మేము మాట్లాడుకున్న విషయాల్లో ముఖ్యమైన విషయం వాలంటీర్ల గురించి నేను కూడా చెప్పాను. వాళ్ళు చాలా నిబద్ధతతో పనిచేస్తూ ఉన్నారు, వాళ్ళకి మనం న్యాయం చేయాలంటే ఆయన కూడా చెప్పాడు, నా సైనికులు వాళ్లే, వాళ్ళకి తప్పకుండా నేను న్యాయం చేస్తాను, వాళ్ళకి ఎట్టి పరిస్థితుల్లో కూడా అన్యాయం జరగదు అని ఆయన చెప్పిన మాటలు నాకు ఈరోజు కూడా గుర్తున్నాయి. తప్పకుండా మీ అందరికి కూడా భవిష్యత్తులో మంచి జరుగుతుంది, మంచి జరగాలని కోరుకుంటూ మీరందరూ కూడా నిబద్ధతతో ఈ 60 రోజులు కష్టపడి పనిచేసి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వాన్ని అధికారంలోకి తీసుకొచ్చేదానికి మీరందరూ కూడా మీ వంతు కృషి చేయండి.
1వ డివిజన్, 2వ డివిజన్, 12వ డివిజన్ గ్రామాల వార్డ్స్ అయినా కూడా గ్రామీణ వాతావరణంలో ఉంటాయి. వాళ్ళకి సంక్షేమ పథకాలు అందించాలన్నా, అక్కడ అభివృద్ధి చేయాలన్నా ఎంతో కొంత ఇంకా చాలా చేయాల్సిందే ఉంటుంది. ఈరోజు అలాంటి గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి వార్డ్స్ కూడా ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు ఇన్ఛార్జ్ తీసుకున్నప్పటి నుంచి రోడ్స్ కానీ డ్రైన్స్ కానీ అక్కడ అనేక అభివృద్ధి కార్యక్రమాలు కోట్ల రూపాయలతో చేయడం జరిగింది. దీన్నే ప్రజలకి తెలియజేయాల్సినటువంటి బాధ్యత అవసరం ఇప్పుడు వచ్చిందని కూడా వాలంటీర్లందరికీ కూడా నేను తెలియజేస్తున్నాను. ఏ విధంగా అయితే మీరు సంక్షేమ పథకాలని తలుపు తట్టి అందిస్తున్నారో అదే విధంగా ఆ డివిజన్స్లో జరిగినటువంటి అభివృద్ధిని కూడా తెలియచేయాలని కూడా నేను కోరుకుంటున్నాను. జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ కానీ సీఎం అయితే మీకు సంబంధించి ఏ విషయంలో అయినా ఏ ఫైల్ రెడీ అయినా దాన్ని ప్రతిపాదించడంలోకి మన ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు ముందుంటారు రూరల్ నియోజకవర్గం నుంచి అని కూడా మీకు తెలియజేస్తున్నాను.
ఈ యొక్క 3-4 నెలలు, 3 నెలలు కరెక్ట్గా మనకు ఎలక్షన్ ఉంది. ఈ 3 నెలలు అదే ఆవాతాతల దగ్గరికి పోయి మీరు గట్టిగా పనిచేసి మన క్యాండిడేట్ అయినటువంటి ప్రభాకర్ రెడ్డి గారిని గెలిపించుకుంటే రాబోయే రోజుల్లో మీ భవిష్యత్తు ప్రభాకర్ అన్న చేతుల మీదుగా ఖచ్చితంగా మిమ్మల్ని గవర్నమెంట్ ఎంప్లాయీస్ గా తీర్చిదిద్దేదానికి ప్రయత్నం చేస్తాడు. గతంలో చాలా మందిని గవర్నమెంట్ ఎంప్లాయీస్ గా జగన్మోహన్ రెడ్డి గారు చేసి ఉన్నారు. మీరు కూడా ప్రభుత్వ ఉద్యోగాలు కావాలంటే ప్రభాకరానికి 60 రోజులు మీరు మేము అందరం కలిసి గట్టిగా పనిచేసి అత్యధిక మెజారిటీతో ప్రభాకరాన్ని గెలిపించుకొని జగన్మోహన్ రెడ్డి గారికి కానుక అందించిన తర్వాత ప్రభాకరన్ ద్వారా మీ భవిష్యత్తుని ముందుకు తీసుకుపోయేదానికి ఆ బాధ్యతను ప్రభాకరానికి అప్పచెప్తాం. మనందరం కూడా ప్రతి ఇంటికి పోయి మన జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన సంక్షేమ పథకాలను వారికి చెప్పి, మరియు మంచి వ్యక్తి మన రూరల్ ఎమ్మెల్యేగా వచ్చారు కాబట్టి ఆ వ్యక్తిని మనం అందరం కలిసికట్టుగా పనిచేసి గెలిపించుకుందామని చెప్పి ఈ సభాముఖంగా మిమ్మల్ని అందరినీ వేడుకుంటూ.